నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. కలకత్తా హత్యాచార ఘటనపై కదం తొక్కిన ముస్లిం మహిళలు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరు మండలం కలకత్తాలో వైద్య విద్యార్థినిపై అత్యాచారం, హత్య ఘటనలో దోషులను కఠినంగా శిక్షించాలని జమాతే ఇస్లామీ హింద్ గర్ల్స్ ఇస్లామిక్ ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో ముస్లిం మహిళలు, మత పెద్దలు కదం తొక్కారు. శుక్రవారం జుమా నమాజ్ ప్రత్యేక ప్రార్థనల అనంతరం మణుగూరు సురక్ష బస్టాండ్ నుండి తెలంగాణ చౌరస్తా, సినిమా హాల్ సెంటర్ మీదుగా అంబేద్కర్ సెంటర్ వరకు ప్లకార్డులు చేతపట్టి బాధిత కుటుంబానికి న్యాయం చేయాలి, దోషులు ఎంతవారైనా కఠినంగా శిక్షించాలంటూ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నిర్భయ లాంటి కఠిన చట్టాలు తెచ్చామని పాలకులు చెబుతున్న ఇలాంటి దారుణాలు మాత్రం ఆగటం లేదన్నారు. ప్రభుత్వాలు మహిళా సాధికారికత, మహిళలు ఆర్థికంగా ఎదగాలంటూ మాటలు తప్ప మహిళలకు భద్రత ఇవ్వడం లేదని వారు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ నిరసన ర్యాలీలో ఆస్మా ఆలం, ఫర్జానా, యాస్మిన్, షాహీన్, సజారా, సారికా, నేహా, జావేరియా, హర్షియా, మారియా అఫ్రిన్, ముస్లిం మత పెద్దలు సిరాజ్, రఫీ, అల్తాఫ్, నిజాముద్దీన్, జలీల్, సర్వర్, అబ్దుల్ రహీం, ఇలియాజ్, బాబా, అబ్దుల్లా, గఫర్, ఇస్మాయిల్, జావిద్ తదితరులు పాల్గొన్నారు. Reporting by SR7 TV news, Pinapaka division reporter Vasu.
Hind తరఫున మేమనే కాకుండా హిందువులను కూడా తోడుగా మా వెంట తీసుకొని పోరాటం చేస్తున్నాము. కారణం ఏంటంటే కలకత్తాలో జరిగిన ఒక గవర్నమెంట్ హాస్పిటల్లో ఒక వైద్యురాలిని పాప బలాత్కారం చేసి తనని చంపేయడం జరిగింది. అది చాలా ఘోరమైంది. ఏంటంటే అది ప్రైవేట్ హాస్పిటల్ కాకుండా గవర్నమెంట్ హాస్పిటల్ కావడం వల్ల ఇంకా చాలా విచారకరమైన విషయం ఏంటంటే ప్రభుత్వం ఏం చేయలేకపోతుంది. ఈ రోజు మనం చూసిన ప్రతిరోజు ప్రతి ఒక్క కొత్త వార్త వినడానికి వినిపిస్తుంది. ఎందుకంటే వయసుతో సంబంధం లేకుండా చిన్నపిల్లలను కూడా స్కూల్లో కూడా విడిచిపెట్టట్లేదు ఇలాంటి అగత్యాలు చేయడానికి. మరి ఈ లోకం ఏమవుతుంది, ప్రభుత్వం ఏం చేస్తుందో అర్థం కావట్లేదు. దీనికి ప్రభుత్వం చేసిన వాళ్ళ అపరాధులను కఠినంగా కఠినంగా వాళ్ళను ఎలా అంటే ఇప్పుడు చేసినప్పుడు పాప ఆ అమ్మాయి ఎంత బాధపడిందో అంతకంటే ఎక్కువగా బాధను అనుభవించే విధంగా అపరాధులను శిక్షించాలని మేము కోరుకుంటూ ఈ పోరాటం చేస్తున్నాము. ఈ పోరాటంలో మేము విజయం సాధించాలని కోరుకుంటూ పోరాటం సాగిస్తున్నాము. Thank you.